Sharangutti Ayyappa స్వామి వారు మాలికాపురతంకి ఇచ్చిన వరం అన్నమాట. మాలికాపురతం కన్యస్వామి ఏ సంవత్సరం అయితే కన్యస్వామి శబరిమలకి రారో ఆ సంవత్సరం అయ్యప్ప స్వామి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చిన సందర్భంగా ప్రతి ఏటా కన్యస్వాములు పెరుగుతూనే ఉన్నారు. ప్రతి కన్యస్వామి ఎరిమేల్లో పేడతుల్లాడి అక్కడ ఉన్న బాణం తీసుకొచ్చి ఇక్కడ గుర్తుగా బాణం గుచ్చి ఇక్కడ శరంగుత్తిలో బాణం గుచ్చి కొబ్బరికాయ సమర్పిస్తారు. ప్రతి ఏటా మాలికాపురతమ్మ ఈ పూజ అనంతరం మాలికాపురతమ్మ వారు ఇక్కడికి వచ్చి బాణం ఏ బాణం అయితే లేదో ఇక్కడికి వచ్చి చూసుకొని వెళ్తారనమాట. ఈ బాణం లేనప్పుడు అయ్యప్ప స్వామిని నేను ఈరోజు ఈ సంవత్సరం కన్యస్వామి నీ కొండకు రాలేదు కాబట్టి నన్ను పెళ్ళి రానందున నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు కాబట్టి నన్ను పెళ్లి చేసుకొని అడిగిద్ది కాబట్టి అందువలన ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం ఈ శరంగుత్తి దగ్గర మాలికాపురతమ్మ వారు వచ్చి ఈ శరంగుత్తిని సందర్శిస్తారు. ఈ బాణం ఉన్నప్పుడు వెనక్కి తిరిగి ఎన్ని తిరిగి వెళ్ళిపోతారు. ఈ బాణం గుచ్చని రోజున అయ్యప్ప స్వామి వారు మాలికాపురతమ్మ వారిని వివాహం ఆడతారు. అది ఈ శరంగుత్తి ఒక విశిష్టత.
అనిపించింది స్వామి. పిల్లలు కలగలేదని మేము ఫస్ట్ సంవత్సరం మాలలు వేసుకుని అనుకున్నాం. మా పిల్లలు కలిగారు. అందువల్ల నాది 7వ పడి. స్వామివారు బాగా చూశారు మమ్మల్ని. అందువలన ఒంగోలు ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం అక్కడి నుంచి వస్తున్నాం మేము. స్వామివారు మహిమగలవారు, కోరుకున్న కోరికలు తీరుస్తారు.
మేము ఫస్ట్ సారి కనిస్వామి స్వామి. నా పేరు సతీష్ సార్ స్వామి. మేము ఒంగోలు సుజాత నగర్ పోలీస్ క్వార్టర్స్ నుంచి వచ్చాం స్వామి. చెప్పు, ఏం కాదు, కనిస్వామి పేరు చెప్పు. స్వామి శరణం అయ్యప్ప అని చెప్పమ్మా.
స్వామి అయ్యప్ప.